హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను Sarojini from Hyderabad. Dragon fruit మొగ్గ విచ్చుకోవటానికి రెడీగా ఉంది. అలాగే ఒక పండు కూడా రెడీగా ఉంది. చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ పండు మొగ్గ బయటికి వచ్చిన, అంటే మొగ్గ బయటికి రావటం అంటే చిన్న కంది గింజలాగా ఈ కణుపుల దగ్గర, అంటే మనకి ముళ్ళ ముళ్ళగా ఉంటుంది కదా, ఆ కణుపుల దగ్గర బయటకు వస్తుంది. అలా వచ్చిన ఆ చిన్న మొగ్గ బతికి బట్ట కట్టి పెరిగి పండు కావటానికి ఖచ్చితంగా 2 నెలల సమయం పడుతుంది. ఆ కంది గింజంత మొగ్గ ఇంత విచ్చుకోవటానికి రెడీగా ఉన్న మొగ్గగా తయారు కావటానికి కనీసం 20 రోజులు పడుతుంది. ఆ తర్వాత పండుగ తయారవటానికి మిగతా కాలం. ఇంత తక్కువ వ్యవధిలో ఇంత మంచి పోషకాలు కలిగిన పండు తయారవడం ఇదొక్కటే డ్రాగన్ ఫ్రూట్లో ఉన్న స్పెషాలిటీ. చాలామంది అనుకునేది ఏంటంటే, మొక్క బాగా పెరిగింది, కాయలు రావట్లేదు, పూలు రావట్లేదు, ఏం చేయాలి ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటారు. చాలామంది చాలా టిప్స్ చెప్తున్నారు, నేను కూడా చేస్తున్నాను. అయితే నా అనుభవంలో నాకు తెలిసింది ఏంటంటే, ఈ మొక్కకి మంచి పోషకం ఇవ్వాలి. పోషకం ఇన్ the sense మామూలు ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఏదైనా ఇవ్వచ్చు. అంత లోతుగా వేళ్ళు పోవు, భూమి పై పైకే వేళ్ళుంటాయి. అందుకని చెప్పి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువ ఇచ్చుకుంటే బాగుంటుంది. ఆర్గానిక్ మాన్యూర్ ఏదైనా ఇవ్వచ్చు. అలాగే పొటాషియం రిచ్ ఫుడ్ ఇచ్చినట్లయితే తొందరగా పూలు వస్తాయి. మిగతా ఎన్ని ప్రయత్నాలు చేసినా వృధానే. ఇక్కడ పండు చూస్తున్నారు కదా, అలా పండు వచ్చిన కొమ్మలు, ఆ కొమ్మని కట్ చేసి నాటితే 8 నెలల నుంచి సంవత్సరంలోపు కాపు వస్తుంది. అదర్వైజ్ కనీసం 3 సంవత్సరాలైనా పడుతుంది. మనం ఎంత మొక్కని బలంగా పెంచినా ఇప్పుడు నేను చెప్పినటువంటి కొమ్మ నాటితే మాత్రమే చాలా త్వరగా కాపుకొస్తుంది. అదర్వైజ్ ఖచ్చితంగా 3 సంవత్సరాలు అయితే పడుతుంది. మొక్క పూర్తిగా బలంగా తయారు కావాలి, అప్పుడే ఇది మంచి ఫలసాయాన్ని మనకి అందిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ముదురు కొమ్మలు. ఈ ముదురు కొమ్మలన్నిటికీ కూడా సన్నగా మొగ్గ ఉంది, ఇంకా పూర్తిగా బయటికి రాలేదు. వచ్చినాక నేను మరో వీడియో చేస్తాను. అయితే వచ్చిన ప్రతి మొగ్గ బటన్ లాగా సన్నగా వచ్చిన ప్రతి మొగ్గ పువ్వు అవుతుందని అనుకోవటానికి లేదు, అలాగే పువ్వు కూడా కాయగా మారుతుందని అనుకోవటానికి లేదు. చేతైతే మనం హ్యాండ్ పాలినేషన్ చేయొచ్చు. గార్డెన్లో బీస్ ఎక్కువగా ఉన్నాయనుకోండి, న్యాచురల్గానే పాలినేషన్ అయిపోతుంది, మనం పెద్దగా శ్రమ ఏమీ పడక్కర్లేదు. ఈ మొగ్గ కూడా చూడటానికి చూడండి ఎంత అందంగా కనిపిస్తోందో. ఇది విచ్చినాక మరింత అందంగా ఉంటుంది. విచ్చినాక స్టెప్ వైజ్ నేను మీకు చూపిస్తాను. ఇది నాకు కూడా మొదటి కాపు కాబట్టి ఈ కాయ కోసి, అంటే పండు కోసినాకే లోపల కలర్ ఏంటనేది చెప్పలేం. పింక్ అండ్ వైటా, పింక్ అండ్ పింకా అనేది మనకి కాయ కట్ చేసినాక తెలుస్తుంది. ఆఫ్టర్ 2 డేస్ ఇది హార్వెస్ట్కి రెడీగా ఉంది. ప్రస్తుతం హార్వెస్ట్కి రెడీగా ఉంది. ఇంకొక 2 డేస్ వెయిట్ చేద్దాం అనుకుంటున్నాను. అప్పుడే మనకి దీని టేస్ట్ కూడా తెలుస్తుంది. సాయం సంధ్యా సమయం. సో ఇంకా కాస్త సేపు ఉంటే ఈ మొగ్గ విచ్చుకుంటుంది. విచ్చుకున్నప్పుడు దీని అందం చూడతరం కాదు, అంత అందంగా ఉంటుంది. సో ఈ పువ్వు విచ్చినాక షూట్ చేస్తాను, మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఓకే, పువ్వు మెల్లగా విచ్చుకోవటం మొదలైంది. పూర్తిగా విచ్చుకున్నాక మళ్ళీ ఒకసారి చూద్దాం. బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. పువ్వు విచ్చుకోవటం మొదలుపెట్టింది. అది చూసారా లోపల పుప్పొడి ఎలా కనిపిస్తుందో. ఇప్పుడైతే ఈ పుప్పొడి ఇలా ఉంది కదా, రేపు ఉదయానికల్లా ఈ పుప్పొడి విడిపోయి మన చుట్టూ రెక్కలు కతుక్కుంటుంది. ఈ మధ్యలో కనిపిస్తుంది కదా, కాయగా మారుతుంది. ఇలా ఉంది. చూస్తే మన బ్రహ్మకమలం లాగా ఉంటుంది. బ్రహ్మకమలం కంటే కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. పూర్తిగా విచ్చినాక మరొకసారి చూద్దాం. చూసారా విచ్చుకున్నాక ఎంత పెద్దగా ఉందో. యాక్చువల్గా మన బ్రహ్మకమలం కంటే కూడా చాలా పెద్దగా ఉంది. దగ్గరగా చూడండి, పూలను మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. సహజంగానే పాలినేషన్ జరిగిపోతుంటుంది. కాకపోతే మనం అలా కాదు అనుకుంటే ఇలా ఏదైనా బ్రష్ లాంటిది తీసుకొని, ఇది స్టిగ్మా అంటాం కదా, ఈ పుప్పొడిని కొంచెం మనం ఇలా తీసుకుని ఇలా రాస్తే సరిపోతుంది. ఇది రేపు మార్నింగ్ 10ంటికల్లా ఈ పువ్వు ముడుచుకోవటం మొదలు పెడుతుంది. అప్పటికల్లా ముడుచుకుపోతుంది. అలాగే ఈ పుప్పొడి రేణువులు ఏవైతే ఉన్నాయో అది పొద్దున్నే మనం చూస్తే ఈ రెక్కలకంతా అంటుకొని ఉంటుంది. ఇది మొత్తం అంటుకొని ఉంటుంది. ఎంత బాగుందో కదా. సో రేపు మార్నింగ్ పొజిషన్ కూడా చూద్దాము. అలాగే వీలైతే పండిన కాయ కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూసారా ఉదయానికల్లా పువ్వు ఎలా ముడుచుకుపోవటం మొదలుపెట్టిందో. చాలా పెద్ద పువ్వు పూసింది యాక్చువల్గా. అంటే ఈ ప్రకారం కాయ కూడా చాలా పెద్దగా ఉంటుందని అనుకుంటున్నాను. లోపల చూసారా పుప్పడంతా ఎలా రాలిపోయిందో. సో జస్ట్ మనం ఇలా అన్నా చాలు, లేదా రాత్రి చూపించినట్టుగా బ్రష్తో కూడా మనం పాలినేట్ చేయొచ్చు. మీకు గార్డెన్లో తేనెటీగలు ఇవన్నీ ఉంటే సహజంగానే పాలినేషన్ జరుగుతుంది. మెల్లగా ఈ పువ్వు ముడుచుకుపోతుంది, వాడిపోవటం మొదలు పెడుతుంది. అయితే కాయ ఈ పార్టులో మొదలవుతుంది, ఇక్కడ కాయ పెరుగుతుంది. ఓకే, మా అను dragon fruit harvest చేయడానికి రెడీగా ఉంది. చేస్తావా? చెయ్యి. గుడ్, ట్రై. తీ, కట్ చేయి, లాగు, వచ్చేసి. గుడ్, వచ్చేస్తుంది. మెలిక తిప్పు, మెలిక తిప్పు, మెలి తిప్పు. అల్లా, గుడ్, వచ్చేసింది, వచ్చేసింది, వచ్చేసింది. గుడ్. అల్టిమేట్లీ మా అను dragon fruit harvest చేసింది. అనుకి dragon fruit అంటే చాలా ఇష్టం. <laughs> ఎంత హ్యాపీగా ఉందో. Thank yes, dragon fruit.
Dragon juice. Dragon juice I want.
Yes. So ఇదండి మన వీడియో. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళు చూస్తే subscribe and touch the bell icon. So మన వీడియో నోటిఫికేషన్స్ మీకు ఎప్పటికప్పుడు అందుతూ ఉంటాయి. Thank you, thank you very much for watching.